జనరంజని శ్రోతలకు మనఃపూర్వక నమస్కారాలు.
మ్యూజిక్ బాగుంది.
ఏట్రా ఆలోచిస్తున్నావు?
ఏటినేదక్క, ఆకలి అన్నప్పుడల్లా అన్నం పెట్టే అమ్మయ్యో, ఆపద వచ్చినప్పుడల్లా ఆదుకునే నాన్నవయ్యో, నానెంత అదృష్టవంతుడినో కదా.
ఏమే రాదా, మనకు అంతం లేదు. దానికి మొన్ననే మనమైనదంట. దాని మొగుడు ఎంత చక్కగున్నాడు.
నేను విన్నానే, తేనె తీస్తాడంట, ఆ తేనెలాగే ఆయన మనసు కూడా స్వచ్ఛంగా ఉంటదంట.
మీ బావ కూడా గొప్పోడే రోయ్.
రైటింగ్ కూడా బాగానే ఉంది.
ఏటక్క అదనేది? ఎవరైనా ప్రేమిస్తున్నావా ఏటి?
ప్రేమిక ఏం చేస్తుంది?
అవునరా, ఆ చందుని ప్రేమిస్తున్నా.
నా పేరు కూడా చందువే.
ఎన్నెల్లాంటి మనసున్నోడు.
అవునా, అంత మంచి భావన నాకు పలు చూపివే.
ఆహా.
బాబాయ్ బాబాయ్, అప్పడాల ప్యాకెట్ ఒకటి, ఇగో 3 అరటి పండ్లు. ఎంతైందేటి?
కృష్ణగాడే
ఎక్కడి?
ఆడేటే అట్ట రోజు పోతాడు, నేను ఇంకొకతూరు కూడా చూడ్డు.
ఏదో రోజు చూస్తాడనే నమ్మకం ముందు రోజు ఎదురు చూసే నా ప్రయత్నం ఎంతే.
ఓ.
ఏమోనే బాబు, ఈ మాటలు అస్సలు అర్థం కావు.
మనసుతో మాట్లాడే మాటలు మనసు వేసుకునేటోడికే అర్థమవుతాయి.
ఆహా, అట్టగైతే మా బావకి రోజు చెప్తా, ఒకటి అర్థం చేసుకోడు.
ఏటి చెప్తావే?
అదే సత్య ముందు మా ముసలోడు చెప్పిన మాటలు.
ఏంటి?
కృష్ణ రారా.
వస్తున్నా వస్తున్నా. ఏట్రా సంగతులు?
చెప్పాలరా నువ్వే.
ఎందుకే అటు చూడ్డానికి తెలుసు కూడా ఆడదిక్కే సొత్తావు?
ఆడు చూస్తేనే ప్రేమనా? నేను చూస్తే ప్రేమ కాదా? ఆయన ఏదైనా ఆశిస్తే అది వ్యాపారం అవుద్ది కానీ ప్రేమ ఎట్టా అవుద్దే?
ఒసే, ఎందుకే ఆడంటే అంత ప్రేమ? కాదంటే బాధపడతావే.
ప్రేమ అంటేనే బాధే. అది లేని ప్రేమ ఆ కిట్టయ్యకే దొరకలేదంట. నేనెంత చెప్పు?
అవు.
ఆ తల్లి ప్రేమ కూడా ఒక గొప్ప బాధతోనే మొదలవుతుంది కదా.
నువ్వు మా బావ ఓటేనే బాబు, నువ్వు వినిపించుకోవు, ఆడికి వినపడ సావదు.
ఏంటి లక్క ఇప్పుడు విషయం చెప్తాడా? ఏం చెప్తాడు?
ఇక్కడ మనకి వీడియో కాపీరైట్ పడిందని చెప్పేసి సౌండ్ కట్ చేశాను అనమాట. సో అడ్జస్ట్మెంట్ చేసుకుని ఏం లేదు, వాళ్ళ తమ్ముడు చదువుతాడు అనమాట మనకి కాదని.
సరేరా, పొద్దున్న కలుద్దాం.
ఏమే రాదా, ఇంకెంతకాలమే నీ ప్రేమను మనసులోనే దాచుకుంటావు? ఆ కృష్ణగాడికి చెప్పేయచ్చు కదే.
చెప్పలేనే. ప్రేమను చెప్పడమే ప్రేమైతే ఈ ప్రపంచంలో ఏ కన్న తల్లి తన బిడ్డకు నేను నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పుకోదు. సూరిగారు చెప్పినట్టు ఆ చందమామను దూరం చూడడమే సాధ్యం. సొంతం చేసుకోవాలనుకోవడం మూర్ఖత్వం. నా చందమామను కూడా ఇట్ట దూరం నేను చూస్తూ గడిపేస్తా. అయినా నేను ప్రేమించే మనిషి నా కళ్ళ ముందే తిరుగుతున్నాడు. నన్ను పానంగా చూసుకునే నా తమ్ముడు నాతోనే ఉన్నాడు. ఇది సాల ఈ జన్మకి. ఆ రాధాకృష్ణులు కూడా పేరుకే ప్రేమికులు, రాతలో మాత్రం.
వావ్, షార్ట్ ఫిలిం అయితే చాలా బాగుంది. చాలా సెంటిమెంట్ కూడా ఉంది కొంచెం.